నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. సిద్దిపేట జిల్లా కోహెడ మండలం తంగళ్ళపల్లి గ్రామంలో జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల, ప్రాథమిక పాఠశాలల ఆధ్వర్యంలో శుక్రవారం రోజున ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమంను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా గ్రామంలోని వడ్డెర కాలనీ, బస్టాండ్ తదితర ప్రాంతాలలోని ఇంటింటికి వెళ్లి బడిఈడు పిల్లలను గుర్తించి వారిని వారి తల్లిదండ్రులను కలిసి మాట్లాడి ప్రభుత్వ బడుల్లో చేర్పించాలని సూచిస్తూ విద్యార్థుల వివరాలను పాఠశాలలో నమోదు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ పద్మ, ఎంపీటీసీ కోని శేఖర్ కుర్మా మాట్లాడుతూ పాఠశాలలో నిష్ణాతులైన అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం ఉందని, అన్ని భౌతిక వనరులతో కూడిన తరగతి గదులు, విశాలమైన ఆట స్థలం కలదని, కార్పొరేట్ విద్యా సంస్థలకు దీటుగా అతిపెద్ద ఎల్ఈడి తెరలపై డిజిటల్ విధానంలో విద్యాబోధన జరుగుతుందని అన్నారు. కంప్యూటర్ శిక్షణ కూడా అందుబాటులో ఉందని, ప్రభుత్వం విద్యార్థులకు ఉచిత పాఠ్య పుస్తకాలు, నోట్ పుస్తకాలు, యూనిఫామ్స్, నాణ్యమైన మధ్యాహ్న భోజనం లాంటి వసతులను కల్పిస్తుందని అన్నారు. పిల్లలను ప్రభుత్వ పాఠశాలల్లో చేర్పించి వారి బంగారు భవిష్యత్తుకు బాటలు వేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో గ్రామ panchayat secretary Ramesh, A A P C chairman Myadara Lavanya, Pilli Swapna, ఉపాధ్యాయులు A Mahender Reddy, K Balaiah, G Ashok, Y Yadamma, P Ranganayaki, M D Abdul Latif, D Rajakumar, V Chandrasekhar, J Rajitha, C R P Rajesham, anganwadi కార్యకర్తలు, ఆశా కార్యకర్తలు, వివో సిబ్బంది, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రత్యేకతలు ఏంటో చెప్తాను. మన పాఠశాలలో, గవర్నమెంట్ పాఠశాలలో ఉచిత పుస్తకాలు, ఉచిత నోటు పుస్తకాలు, ఉచిత యూనిఫామ్, అదొకటే కాకుండా కంప్యూటర్ విద్య, లైబ్రరీ, సైన్స్ ల్యాబ్, ఇవే కాకుండా ఇంగ్లీష్ మీడియం, స్పోకెన్ ఇంగ్లీష్ కూడా స్టార్ట్ చేస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరం మనకు నైన్ పాయింట్ ఎయిట్ హండ్రెడ్కి అంటే హండ్రెడ్కి ఎంత తెలుసా? నైన్ పాయింట్ ఎయిట్ అంటే వె- వెయ్యికి ఎన్ని ఎన్ని మార్కులు అన్నట్టు? తొమ్మిది వందల ఎన- ఎనభై మార్కులు అన్నట్టు. ఒక ఇరవై మార్కులు, పది మార్కులు తక్కువ వచ్చిన పిల్లలు కూడా మన దగ్గర ఉన్నారు. పాయింట్ టూ పర్సెంటేజ్ అంతే. ఇప్పుడు మనం మన పాఠశాలలో ఉన్నటువంటి ఫెసిలిటీస్ మనం ఉపయోగించుకొని మీ పిల్లల్ని మా దగ్గర మీరు ప్రైవేట్ పాఠశాలకు పంపించాలన్న ఆలోచన బంద్ చేయండి. గవర్నమెంట్ కూడా ఏదైనా మీ కళ్ళ ముందట ఆడపిల్లలు ఉంటారు. ఆడపిల్లలకి టోటల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ కూడా మేము నేర్పిస్తున్నాము. క్రమశిక్షణతో పాటు, చదువుతో పాటు చక్కని సంస్కారాన్ని అన్నీ కూడా మేము మన మన పాఠశాల నేర్పిస్తున్నాం. మనం ఈ- మన పాఠశాల పాఠశాల గ్రౌండ్ పెద్దగా ఉంది, చక్కని ఆట స్థలం ఉంది, మంచి మంచి ఆటలు ఉన్నాయి బిడ్డ, మస్తు ఆడొచ్చు మనం. తర్వాత ఆట పాట, అంతేకాదు కల్చరల్ యాక్టివిటీస్ కూడా మన దగ్గర, డాన్సెస్, సింగింగ్, దాంతో పాటు మంచి చదువు. దాంతో అంటే మీరు టోటల్ పర్సనాలిటీ అంటే కేవలం చదువు ఒక్కటి వచ్చడమే కాదు, అది గుర్తుపెట్టుకోండి. టోటల్ పర్సనాలిటీ డెవలప్మెంట్ అంటే ఆడ ఎక్కడి పోయినా కూడా ఆ పిల్లలు నిలబడగలగాలి, మాట్లాడగలగాలి, చదవగలగాలి, రాయగలగాలి, ఒక క్వశ్చన్ వేస్తే ఆన్సర్ చెప్పగలగాలి. ఇప్పుడు బాగా ఒక ప్రైవేట్ దాన్ని రాకి రాకి ఇడిచిపెట్టారు అనుకోండి, పెద్దగా అయిండు, ఒక స్టేజ్కి వచ్చిండు, ఒక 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 ఎగ్జామ్ రాసినాక ఇంటర్వ్యూకి పోయినాక ఒక ప్రశ్న అడిగితే జవాబు చెప్పలేని ఆత్మన్యూనత ఉన్నదనుకో, స్టేజ్ ఫియర్ ఉన్నదనుకో, వాళ్ళకి వస్తుందా జాబు? వస్తామా? నీకు వంద మార్కుల క్వశ్చన్స్ వచ్చు, నువ్వు చెప్పలేకపోయినా, నాకు యాభై వచ్చు, నేను చెప్పిన నాకు వస్తుంది, నౌకరు నీకు రాదు. మరి మన ఇద్దట్లో ఎవరికి ఎవరు అంటే అన్ని రకాలుగా డెవలప్ చేసేది ప్రభుత్వ పాఠశాల, అది గుర్తుపెట్టుకోండి. అది అంటే ఇప్పుడు మనకి ఎంపీటీసీ గారు కూడా ఉన్నారు ఇక్కడ, శేఖర్ గారు మా పాఠశాల పక్కకే ఉండి అన్ని యాక్టివిటీస్ గమనించారు. వాళ్ళు గమనించి వాళ్ళ మనకు బడి బాటలో వాళ్ళ బాధ్యతగా పాల్గొంటున్నారు. అట్లనే మీరు అందరూ కూడా మీ పక్కన ఉన్న అందరూ కూడా మోటివేట్. నాన్న మీరు ఇప్పుడు గురుకులంకు పంపిస్తున్నారు, గురుకులం అనేది ఇప్పుడు బాగా స్ట్రెంత్ ఉంటుంది అక్కడ, అది గుర్తుపెట్టుకోండి మీరు.
స్ట్రెంత్.
ఇప్పుడు మన దగ్గర ఇరవై మంది పిల్లలే క్లాస్ కి, ప్రతి వ్యక్తిగత శ్రద్ధ తీసుకుంటాం మేము. ప్రతి పిల్ల వాళ్ళకి వ్యక్తిగత శ్రద్ధ తీసుకొని వాళ్ళకి చదవడం వచ్చిందా, రాయడం వచ్చిందా, ఫ్లూయెన్సీ ఉన్నదా, కరెక్ట్ గా వాళ్ళు ఇన్ని మార్క్స్ వాళ్ళకి వస్తాయా రావా, వాళ్ళని ఏ మేరకు డెవలప్ చేయాలనేది ప్రత్యేక శ్రద్ధ ప్రధానోపాధ్యాయులు నేను తీసుకుంటా. టీచర్స్ దగ్గర కూడా ప్రతి నెలకి ప్రతి చాప్టర్ అయిపోగానే స్లిప్ టెస్ట్ పెట్టిస్తాము. అవి మిమ్మల్ని పిలిచి కూడా మీటింగ్స్ పెట్టి మీరు మీ పిల్లల ప్రతిభ ఇట్లుంది, మీరు ఈ శ్రద్ధ తీసుకోండి, నేను ఈ శ్రద్ధ తీసుకుంటాను, ఖచ్చితంగా నేను రాసిస్తున్నా మీ పిల్లలకు మంచిగా. ఆ అబ్బాయి పేరు కూడా మన దగ్గర పంపి మీ కళ్ళ ముందు ఉంటాడు, మా కళ్ళ ముందు ఉంటాడు.
సరే మేడం.
అది రాయండి సార్. ఒకసారి మీరు మాట్లాడండి సార్, మీరు కూడా పక్కన మీరు పక్కన ఉండండి.
ఇప్పుడు మన ప్రైవేటుకు ధీటుగా ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు మంచిగా విద్య బోధిస్తారు. మనకి ఇప్పుడు ఈ రీసెంట్గా మనకు మేడం గారు వచ్చారు, ప్రత్యేకించి పిల్లల గురించి కేర్ తీసుకుంటారు. మన గ్రామంలోని పిల్లలందరినీ ఎవరైతే ప్రైవేట్ స్కూల్కి పంపిస్తారో ఆ పిల్లలందరినీ కూడా సిక్స్త్ నుంచి టెన్త్ వరకు మన స్కూల్లో చదివి చదివియండి. వాళ్ళందరికీ మేము గ్రామస్తులందరం కూడా కేర్ తీసుకొని అబ్జర్వేషన్ చేసుకుంటూ వాళ్ళ చదువుకు ఉన్నత స్థా చదువులు చదవడానికి మనం అందరం ప్రోత్సహిద్దాం. మన గ్రామము, మన పాఠశాల, మన గ్రామంలో మన పాఠశాల ఎక్కువ స్ట్రెంత్ను విద్యార్థులను చేర్పించి మన విద్యార్థుల నుంచి మంచి ర్యాంకు ఆశిద్దామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందరూ కూడా మన ప్రభుత్వ పాఠశాలనే చదివించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
Thank you.